అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇయ్యాలటి కులం కులం వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఇయ్యాలటి పెద్ద వార్తలు చూద్దాం పర్రి.
బర్త్డే గిఫ్టులకు ఖరీదైన వస్తువులు కాదు, యూరియా బస్తనే పెద్ద గిఫ్ట్ అంటున్నాడు నిరంజన్ సారు. మంచి మనసు చాటుకున్న కలెక్టర్ మేడం, మీరే అందరికీ ఆదర్శం అంటున్నారు జనం. కొత్త రాగం ఎత్తుకున్న రాజగోపాల్ సారు, అయోమయంలో ఉన్నాడు వెంకటరెడ్డి సారు. చిందులేస్తున్నారు మున్సిపల్ అధికారులు, చీకొడుతున్నారు జనాలు. సందీప్ జా సారుకు కోపం, ఆ కోపం ఎక్కువైతే మీ సీటుకే నష్టం సారు.
బర్త్డే గిఫ్ట్ అంటే ఏమిత్తముల్లా? మనకు తెలిసిన వాళ్ళకు ఏదో చాక్లెటో బిస్కెటో, మన దగ్గర క్లోజ్ ఫ్రెండ్స్ అయితే మంచి ఖరీదైన గిఫ్ట్ అయితే పట్టుకపోతాం. కానీ తెలంగాణలో ఇప్పుడు బర్త్డే గిఫ్ట్ అంటే ఏమిస్తారో తెలుసా మళ్ళా? ఓ యూరియా బస్తా ఇచ్చి నిరసన తెలిపే కాడికి వచ్చిందంటుండు మన మాజీ నీళ్ల మంత్రి నిరంజన్ రెడ్డి సారు. అదేందో ముచ్చట అరుచుకుందాం పర్రి.
వ్యంగ్యంగా అనిపించినా కూడా ఆ బాధను లోకానికి తెలియజెప్పడం కోసం పాపం వాళ్ళు నిన్న ఎక్కడో సోషల్ మీడియాలో వచ్చింది ఒక వార్త, మిత్రుడి జన్మదినం కోసం యూరియా బస్తాను తీసుకొని పోయి బర్త్డే గిఫ్ట్ అని చెప్పి ఇచ్చినారు. సోషల్ మీడియాలో తిరుగుతుంది అది.
అవునుల్లా నిజమే, యూరియా తిప్పల గురించి రోజు వార్తలల్లా చెప్తూనే ఉన్నాం. కానీ ఎందుకు రేవంత్ సారు మీకు పడతలేదు? బర్త్డే గిఫ్ట్ లెక్క యూరియా బస్తా ఇస్తే మంచిగుండు అనే కాడికొచ్చింది తెలంగాణల పరిస్థితి. నిన్ననేమో గోల్కొండ సాక్షిగా 15,000 కాదు 12,000 ఇస్తామని రైతుల్ని మోసం చేస్తిరి. రైతు బంధు లేక రైతు బీమా రాక పాపం ఇప్పుడు రైతులకు యూరియా లేక తిప్పలు పడుతుంటే పట్టించుకోకపోతున్నారు. అసెంబ్లీలనేమో పోయిన ప్రభుత్వం లెక్క మేము లైన్లలో నిలబడి యూరియా తిప్పలు లేకుండా ఏత్తమని ప్రగల్భాలు చెప్తిరి. మరి ఏమైంది సారు? ఇప్పుడు లైన్లల్లా రైతులు నిలబడి పండుకొని ఎదురు చూస్తురు కదా, ఎందుకు పట్టించుకుంటలేరు ఇప్పుడు? ఇక అప్పటి రోజులని ఇప్పటి రోజులని ప్రజలు చూసుకొని కష్టం లేకుండా చేసినా రైతులకు నష్టం చేయకుండా చూసినా మళ్ళా kcr సార్ రోజులే రావాలి అని రైతులు అనుకుంటురు. మరి
మనం బస్సు ఎక్కితేనో రోడ్డు మీద పోతుంటేనో ఎవరన్నా గుడ్డోల్లో మూగోల్లో కనబడితే అస్సలకే పట్టించుకోం. సీటు కూడా ఇయ్యరు కొందరు అయితే, మా కోసం ఎక్కిర్రా అని ఎచ్చిరు కానికి మాట్లాడతారు. కానీ ఈ కలెక్టర్ మేడం ఏం చేసిందో ఎరికేనా? ఈ మేడంని తారీఫ్ చేయాల్సిందే. ఇక మేడం కు TS24 news నుంచి సెల్యూట్ చెప్తున్నాం. సెల్యూట్ మేడం, మీ అసంటి కలెక్టర్లు అరుదుగా ఉంటారు. మేడం ఏం చేసిందో చూడుర్రు మీరు కూడా.
అవునుల్లా, స్వతంత్ర దినోత్సవం నాడు గీ కలెక్టర్ మేడం చేసిన పని చూస్తే తారీఫు చేయకుండా ఉండలేం పొర్రి మేడంని. మూగవారి సమస్యల్ని అర్థం చేసుకునేటందుకు సైగ భాషల జాతీయ గీతాన్ని వాడింది. మేడం కూడా గట్లే భాష నేర్చుకొని వాళ్ళ బాధలు అర్థం చేసుకోనీకి గట్ల వాడింది అట. ఆ కలెక్టర్ మేడం పేరు పమేలా సత్పతి. గిట్ల వాళ్ళ బాధల్ని అర్థం చేసుకోనీకి గట్ల ఆ భాషల శిక్షణ తీసుకొని గట్ల చేసిందట మేడం. నిజమే పొర్రి, ఎంతమంది కలెక్టర్లు ఏత్తరు గిట్లా? మేడంని తారీఫు చేయకుండా ఉండలేం. మేడంకి మా TS24 channel నుంచి కూడా సెల్యూట్ చేస్తున్నాం.
అన్నొక తీరు, తమ్ముడు ఒక తీరు. అన్న ఎడ్డమంటే తమ్ముడు తెడ్డమంటురు. అన్నదమ్ములిద్దరూ అలా సలాగయ్యరు. కాంగ్రెస్ పుణ్యమా అని పార్టీల పంచాది, పదవుల పంచాది పోయి అన్నదమ్ముల పంచాది కాడికి వచ్చేటట్టుంది. ఎవలా అన్నదమ్ములు చెప్పనవసరం లేదనుకుంటా, మీరే చూడుర్రి.
నిజమేనుల్లా, రోజు రోజుకి కోమటిరెడ్డి బ్రదర్స్ పరిస్థితి కాంగ్రెస్ పార్టీలా అర్థం కాకుంటున్నది. మంత్రి పదవి ఇయ్యలే, అన్న సపోర్ట్ చేస్తలేడని రాజగోపాల్ సారు అన్న మీదికి గుర్రుగున్నాడని అంటుర్రు. రాజగోపాల్ సారేమో రోజుకో పాట పాడుతుండు. మొన్ననేమో మేమిద్దరమని తెలియదా, పార్టీలకు తీసుకున్నప్పుడు ఎంపీ ఎన్నికలు గెలిపించినప్పుడు తెలియదా నీకు అని రేవంత్ సార్ మీదకి గట్టిగానే గరమైండు. ఇక సందు దొరికిన ప్రతిసారి రేవంత్ రెడ్డి మీద రాజగోపాల్ సారు ఫైర్ అయితేనే ఉన్నాడు. ఇక ఇగలనేమో పదవులు ఇయ్యకుంటే మాయే, కనీసం నియోజకవర్గానికి పైసలన్నీ ఇయ్యుర్రి, కాంట్రాక్టర్లకి పైసలు ఇయ్యుర్రి అని అంటుండు. ఇక రోజుకో మాట ముంగటేసుకొని రేవంత్ రెడ్డి సార్ని గరమే అవుతుండు పొర్రి. ఇక ఏందో ఏమో కాంగ్రెస్లో ఈ అన్నదమ్ముల పరిస్థితి చూస్తే అర్థం కాకుండానే ఉన్నది. కొనాఖరికి రాజగోపాల్ సారు ఏం రాగం ఎత్తుకుంటాడో అర్థమైతలేదు.
దేశభక్తి చాటాల్సిన అధికారులే గిట్ల గీ తీరు చిందులేస్తుంటే ఏం చెప్తాం మళ్ళా. 15 ఆగస్టు నాడు పాడు పని చేసి వార్తల కచ్చిరు గీ మున్సిపల్ అధికారులు. ప్రభుత్వ అధికారులు ఐటమ్ సాంగ్లకు చిందులేసిర్రు. ఏడనో కాదు, మన సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపల్ అధికారులే.
ఆ నిజమేనుల్లా, పైత్యం కాకపోతే గీ అధికారులను ఏమనమంటారు మరి? దేశభక్తిని చాటాల్సిన అధికారులే ప్రభుత్వ కార్యాలయంలో గిట్ల చిందులేసుడు మీరు కరెక్టేనా సారు? ఇది యాడనో అనుకునేరు. సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపల్ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవం అయిపోయినాక, జెండా ఆవిష్కరణ అంతా అయిపోయినాక గిట్ల రక్తి కట్టిచ్చిర్రు పాటను అన్నట్టు మున్సిపల్ అధికారులు. ఈ సార్లు వేసిన పాట ఏదన్నా జాతీయ గీతమో దేశభక్తి పాటను అనుకునేరు. పుష్ప సినిమాలున్న ఐటమ్ సాంగ్ ఊ అంటావా మామ ఊ ఊ అంటావా మామ పాటకు చిందులేసిర్రు చేర్యాల మున్సిపల్ అధికారులు. ఇక మీరు గిట్ల ఏత్తే పైత్యం అనపోతే ఏమంటారు సార్ సూచనోళ్ళు?
ఎవల పని వాళ్ళు చేయాలి, ఎవలో ఎందుకు, నేనే ఉన్నానుల్లా, నా పని ఏంది? వార్తలు ఎప్పుడు నా కొలువు నేను చేయాలనా లేదా? జనం పడే బాధను సర్కారుకు చెవులలో పడేటట్టు చెప్తాం అంతే కదనుల్లా. కానీ గీ సార్కు వార్తలు ఏష్టోళ్ళన్నా వార్తలను చెప్పటోళ్ళన్నా ఆయనే కంట్లో పెట్టుకుంటాడు, గిట్లా ఎత్తడు. ఎందుకు సారు, ఏంటికి మంచిది ఇది?
ఆ నిజమేనుల్లా, మన సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా సార్కు వార్తలు చెప్పేటోళ్ళన్నా ప్రశ్నించేటోళ్ళన్నా చూస్తే మస్తు కోపం అవుతుంది, మస్తు భయం అవుతుంది కావచ్చునుల్లా. సిరిసిల్లలా యూరియా తిప్పలు ఏంగా జనాలు మస్తు ఇబ్బంది పడుతుర్రని వాళ్ళ గోసలను సిరిసిల్ల విలేకరణలు వార్తలు రాస్తే వాళ్ళను డిపిఆర్ఓ ఆఫీషియల్ వాట్సాప్ గ్రూప్ల నుంచి తీసేసిండట. సార్కి మస్తు కోపం వచ్చింది కావచ్చులే.
ఏంది సారు విలేకరుల మీద మీకు కంత కండ్లమంట? మొన్ననే కదా నీ మీద వార్తలు రాసిండని ఓ విలేకరన్నను నిర్బంధం చేస్తివి. నిజాలను రాస్తే మా సొంటల మీద నిర్బంధం ఎందుకు సారు? మీకంత భయం వార్త రాష్టోళ్ళంటే? మీ అధికార అహంకారంతో వార్తలు రాసే మా ఛానళ్ల మీద పోలీసులతోటి కెమెరాలను దొంగతనం చేపించుడు ఎందుకు సారు? సమస్య చెప్పిన ప్రతి ఒక్కరు విలేకరు మీద మీ చర్యలు చూపిస్తారా? అన్ని జిల్లాల లెక్కల సిరిసిల్ల జిల్లా కాదా? ఆడేమైనా సపరేట్ రాజ్యాంగం ఏమైనా నడుస్తుందా కలెక్టర్ సారు?